ఫ్రెండ్స్, సీఎం జగన్ పై దాడి తీవ్ర ఆగ్రహంలో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రాయలసీమలో అంటే ఈ యొక్క ప్రచారంలో భాగంగా రాయలసీమలో అయితే కనుక సీఎం బస్సు యాత్ర చేస్తున్నారు. రాయలసీమలో సీఎం జగన్ పై చెప్పులు విసిరిన ప్రజలు ఇక్కడైతే చూస్తున్నారు కదా. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న క్రమంలో అధికారంలో ఉన్న YCP పార్టీ మరోసారి గెలిపే లక్ష్యంగా ముందుకు సాగుతోంది. ఈ క్రమంలోనే సీఎం జగన్ సిద్ధం పేరుతో ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. ఇందులో భాగంగా శనివారం అనంతపురంలో రోడ్ షో నిర్వహించగా గుర్తు తెలియని వ్యక్తులు సీఎం జగన్ పైకి చెప్పులు విసిరారు. అదృష్టవశాత్తు అవి సీఎం జగన్కు తగలలేదు. కానీ ఈ ఘటనకు సంబంధించిన వీడియో ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సీఎం జగన్కు మంచి పట్టున్న రాయలసీమలోనే ప్రజలు అసహనంతో చెప్పులు విసురుతున్నారని ఆ వీడియోను సోషల్ మీడియాలో ఇప్పుడు తెగ షేర్ చేస్తున్నారు. ఆ వీడియో రోడ్ షోలో వెళ్తున్న సీఎం వెనక నుంచి చెప్పు ఎవరో ఇసిరిన చెప్పు అయితే కనుక సీఎం జగన్ వైపు రావడం క్లియర్గా అయితే కనిపిస్తుంది. ఇదిలా ఉంటే సీఎం జగన్ అయితే కనుక మేమంతా సిద్ధం బస్సు యాత్రకి ఒకరోజు విరామం ప్రకటించారు. ఈ రోజు ఆదివారం ఈస్టర్ కారణంగా బస్సు యాత్రకు సీఎం జగన్ బ్రేక్ ఇస్తున్నట్లు అధికార పార్టీ నేతలు చెప్తున్నారు. ఈ క్రమంలోనే సీఎం జగన్ ఈస్టర్ వేడుకల్లో అయితే కనుక పాల్గొనబోతున్నారని, తిరిగి శనివారం ఎక్కడైతే బస్సు యాత్ర ఆగిందో అక్కడి నుంచే సోమవారం తిరిగి బస్సు యాత్రను ప్రారంభించనున్నారు. ప్రస్తుతం అనంతపురం జిల్లాలో యాత్ర కొనసాగుతోంది. 2024 ఎన్నికలను సీఎం జగన్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో అధికారం కోల్పోకుండా ఎక్కడికక్కడ జాగ్రత్త పడుతున్నారు. అయితే ప్రస్తుతం సీఎం జగన్కు మంచి పట్టున్న రాయలసీమలోనే ఎలా జరగడం అయితే గనక చూసి పార్టీ నేతలు షాక్ అవుతున్నారు.